దోబి సార్.
ఏమిటి?
పోయిన నెల బిల్లు సార్.
ఎంతైంది?
68 రూపాయలు సార్.
ఇదిగో, నేను 34 రూపాయలు ఇస్తున్నాను.
అయ్యా.
తక్కిన 34 రూపాయలు ఆ పక్క పోర్షన్లో అడిగి తీసుకో.
అయ్యా.
వాళ్ళు ఏమన్నా అంటే ఇక్కడ ఇద్దరు బట్టలకే 34 రూపాయలు ఇచ్చారు, అక్కడ ఆరుగురికి కలిపి 34 రూపాయలు ఇస్తే చాలు అని చెప్పు.
సరేనండి.
ఈ నెల నుండి మా బిల్లు సెపరేట్గా వేయి.
మీ బట్టలు కూడా విడిగా వేయండి సార్. అయ్యా.
ఏమయ్యా?
దోబీనండి.
అంటే?
Laundry sir.
అంటే?
రజకుణ్ణి సార్.
అంటే?
అదేనండి, మీ బట్టలు ఉతికేసి ఐరన్ చేస్తారు చూడండి, వాడినండి నేను.
ఆహా, అలా అర్థమయ్యేటట్టు చెప్పు. ఏం కావాలి?
డబ్బు.
తే
మీరు నాకు ఇవ్వాలా సార్?
ఆహా, ఎంత?
34 రూపాయలు.
ఎలా బిల్ చేశా?
2వ తారీఖున 4 టెరికాటన్ పాయింట్లు, 6 టెరికాటన్ షర్ట్లు. 5వ తారీఖున 6 టెరికాటన్ పాయింట్లు, 3 టెరికాటన్ షర్ట్లు. 8వ తారీఖున 3 టెరికాటన్ పాయింట్లు, 6 టెరికాటన్ షర్ట్లు. 20వ తారీఖున 3 టెరికాటన్ పాయింట్లు, 6 టెరికాటన్ షర్ట్లు, ఒక రుమాలు ఫ్రీ. మొత్తం కలిపి బిల్లు 68 రూపాయలు. ఆ ఇంట్లో సారు 34 రూపాయలు ఇచ్చారు. మీ దగ్గర 34 రూపాయలు వసూలు చేయమన్నారు సార్.
అంటే నీకు వేసినవన్నీ టెర్రీ కాటన్ ప్యాంట్లు, టెర్రీ కాటన్ షర్ట్లు.
అవును సార్.
ఆహా, రాఘవా,
నావన్నీ కాటన్ ప్యాంట్లు కాటన్ షర్ట్లే నాన్న.
కాటన్ ప్యాంట్లు కాటన్ షర్ట్లు. ఖాళీ
నా దగ్గర ఉన్నవన్నీ లాగు చొక్కాలే, అవి ఇంట్లోనే ఉతుక్కుంటున్నాను నాన్న.
ఇంట్లోనే ఉతుక్కుంటావు. గోదావరి,
నేను ప్యాంట్లు షర్ట్లు వేసుకోవటం లేదండి.
విన్నావుగా, నేను 1967 నుంచే టెర్రీకాట్ ప్యాంట్లు టెర్రీకాట్ షర్ట్లు వేసుకోవడం మానేశానయ్యా. ఇంకా ఈ ఇంట్లో మరో ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళు ప్యాంట్లు షర్ట్లు వేసుకోరు. మరి టెర్రీకాట్ ప్యాంట్లు టెర్రీకాట్ షర్ట్లు వేసుకొని ఈ ఇంట్లోంచి ఆ ఎదురింటాయన 34 రూపాయలు ఎలా వసూలు చేయాలనుకుంటున్నాడయ్యా? డబ్బు అప్పు కావాలంటే అడగమను, ఆనందంగా ఇస్తాను. కానీ నేను ఎవరిని నమ్మను. ప్రోనోట్ మీద సంతకం చేయాలి, దానికి ఇద్దరు గెజిటెడ్ ఆఫీసర్లు అటెస్ట్ చేయాలి. ఏమంటాడో అడుగు.
దోబి,
అయ్యా, నా పేరు దోపి కాదండి, గోపి.
నాకెవరి దగ్గర అప్పు తీసుకోవడం అలవాట్లేదు, ఇవ్వడమే అలవాటు, తెలిసిందా?
ఇప్పుడిప్పుడే తెలుస్తుందండి.
ఇదిగో 34 రూపాయలు, వెళ్ళు.